నమస్కారం అండి రైతు సోదరులకు అందరికీ నమస్కారము. ఈరోజు మనము కడిమెట్ల గ్రామము యమగనూరు ఏరియాకి రావడం జరిగింది. మనము ఈరోజు ఇక్కడ 1000 చూపెట్టాలనే ఉద్దేశంతో మన మణికంఠ సీడ్స్ ప్రొపరేటర్ రఘురామరెడ్డి గారు రావడం జరిగింది. ఇండస్ వాల్యూ సేల్స్ ఆఫీసర్ వెంకటేశ్వర గారు, అదేవిధంగా మన రైతన్న. నమస్తే, నమస్కారం అండి. మీ పేరు?
మునిస్వామి సార్.
మునిస్వామి గారు.
మునిస్వామి.
మునిస్వామి గారు, ఒక్క నిమిషం. మునిస్వామి గారు, ఏ ఊరు?
కడిమెట్ల సార్.
కడిమెట్ల మండలం?
మండలం ఎమ్నూరు సార్.
ఎమ్మిగనూరు, ఓకే, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీరు
అవును సార్.
32 32.
32
ఈ వెరైటీని చూడండి, గుత్తులు గుత్తులు కాపులు. మేజర్గా రైతు ఒకటి గమనించాలి, దిగుబడి అనేది పక్కన పెట్టాలి ఫస్ట్. రైతుకు పెట్టుబడి ఎప్పుడైతే తగ్గుతుందో దిగుబడి అదే వస్తుంది అనే ఒకే ఒక్క ఉద్దేశం మణికంఠ సీడ్స్ యొక్క ఉద్దేశము. అందులో భాగంగా మన తిమ్మప్ప గారు చెప్తారు, మునిస్వామి గారు చెప్తారు. మీరు ఇది ఏ విధంగా ఉందండి? 32 32.
ఎక్సలెంట్ ఉండదు సార్ ఇది మాత్రం ఇప్పటికి.
ఓకే.
కానీ ఇది వచ్చేసి పొరపాటున ఒక దినము మందు లేకపోయినా కూడా గ్రోతింగ్ బాగానే ఉంటుంది. ఇప్పుడు అది ఏం చేస్తుంది అంటే ఈ రోజుకు మందు పట్టకపోతే రేపటికే మరి మారుతుంది, ఏదో తెగుళ్ళకు మారుతుంది. అది అటువంటిది ఏమో కాదు. నువ్వు ఎటువంటి మాత్రం ఉన్నా చెట్టు నీట్గా ఉంటుంది, మందు కొట్టు కొట్టకపో.
తెగులు బాగా తట్టుకుంటుంది.
తెగులు బాగా తట్టుకుంటుంది.
పైర కూడా బాగా వస్తా ఉంది.
పైరు కూడా ఈ పొద్దు చూస్తే రేపు తీరు ఉంటుంది, రేపు చూస్తే ఎల్లుండో తీరు ఉంటుంది.
అందం అట్లా అంత అందంగా ఉంటుంది.
అంత అందం ఉంటుంది సార్.
ఇంకొకటి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసినది ఏంటంటే పక్కన యాక్చువల్లీ ఇదే ఉంది, ఇది వేరే కాంపిటీటర్, ఇది వైరస్తో ఉంది. ఇదే మొక్క ఉంది చూడండి, వైరస్ లేదు. వైరస్ లేకపోగా పూత ఎట్లుంది? అది వచ్చేసి అది కాంపిటీటర్. ఇది ఇండస్ వ్యాలీ 32 32 రకం. అలాగనే కాపు కూడా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా వైరస్ తట్టుకోవాలండి ఏ ఇత్తనం ఇచ్చినా. ఇప్పుడు దిగుబడి పెరగాలంటే ముందు వైరస్ రాకోకుండా కదా. దిగుబడి రాకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైరస్ రాకూడదు. వైరస్ రాకుండా ఆటోమేటిక్ దిగుబడులు పెరిగితే ఆటోమేటిక్గా 4 రూపాయలు లాభం వస్తుంది రైతుకి. ఇంకొకటి ఖర్చు కూడా తగ్గుతుంది కదా. ఈ రైతు కూడా అదే అంటున్నాడు ఇప్పుడు ఇక్కడ. ఏమని ఇప్పుడు రైతు కూడా మీరు ఏమంటున్నారంటే దాంతో పోలిస్తే దీనికి చాలా మందులు తక్కువ కొట్టేది.
తక్కువే సార్.
దీన్ని బట్టి ఏంటంటే తెగులు తక్కువ. దీన్ని బట్టి ఏంటంటే కొంచెం దీనికి తట్టుకునే గుణం ఉంది, తెగులు కావచ్చు, వైరస్ కావచ్చు,
ఏమైనా తట్టుకుంటుంది. కానీ
దీన్ని బట్టి ఏమంటే దిగుబడి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైరస్ రాకూడదు.
తండ్రికి గుంద తట్టుకుంటుంది సార్. వర్షం ఎక్కువ అనుకో తండ్రికి గుంద తట్టుకుంటుంది.
చలికి కూడా
ఇప్పుడు జోము వెళ్తావు చేనులో దాన్ని గుంత తట్టుకుంటుంది.
దాన్ని కూడా తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
ఒకటి తక్కువైనా ఒకటి పైన తట్టుకుంటుంది ఇది.
తట్టుకుంటుంది.
నీ అబ్జర్వేషన్.
నాకు తెలిసిన రకంలోనైతే.
అవునులే, అవునులే. ఇది ఇండస్ వ్యాలీ వారి 3232, 3232 రకం అండి ఇది. పక్కన వేరే రకం వైరస్ ఉంది, కానీ ఈ రకం అయితే లేదు.
కాయ సైజు గమనించండి ఒకసారి దయచేసి రైతన్నలందరూ కూడా. ఇక్కడ మీరు ఈ చెట్టుకున్నటువంటి కాయన మనం తెంపుతుండేది. రైతుకి ఎప్పుడైతే పెట్టుబడి తగ్గుతుందో అప్పుడు దిగుబడి వస్తుందని దయచేసి రైతన్నలందరూ కూడా ఈరోజు 2 రోజులకు ఒకసారి మందు కొట్టడం జరుగుతుంది. కానీ అటువంటి పరిస్థితి రైతు కలిగేకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మణికంఠ సీడ్స్ ప్రొపరేటర్ రఘురామ్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మిగనూరుకి రావడం జరిగింది. మేము చూస్తున్నాం ఇక్కడ కూడా రైతు ఒపీనియన్ అయితే ఒకటే, దానితో పోల్చుకుంటే దీనికి మందులు కొట్టడంలో తక్కువ, దిగుబడి ఎక్కువ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు ఆనందంగా ఉన్నారండి ఈ 3232 విషయంలో?
బాగా ఆనందంగా ఉన్నాం సార్.
ఆనందంగా ఉన్నారు. వచ్చే సంవత్సరం వేస్తారా దీన్ని?
వేస్తాం సార్, పక్కా వేస్తాం.
పక్కా వేస్తారు. మీతో పాటు మీ సహ రైతులకు కూడా చెప్తారా?
చెప్తాం సార్.
మేము రైతులకు బలంగా చెప్పొచ్చా?
చెప్పచ్చు.
ఆ? గట్టిగా చెప్పొచ్చు.
చెప్పొచ్చు సార్.
ఓకే, చాలా ధన్యవాదాలండి. ఆ? మునిస్వామి గారు, మీలాంటి రైతుల నుంచి 10 మంది రైతులకు మేము అందరికీ కూడా ఈ వీడియోని అప్లోడ్ చేస్తాము.
సరే.
చాలా ధన్యవాదాలు. రైతు సోదరులకు మరొకసారి విజ్ఞప్తి, దయచేసి ఏ వెరైటీ అయినా కూడా
ఇక్కడే కూడా మనం సైడ్ బై సైడ్ ప్లాట్స్ ఉన్నాయి ఇక్కడ.
సైడ్ బై ప్లేట్ ఇది ఒక మీరు కోరుకునేటువంటి రకం.
ఎట్లా ఉంది ఇది?
ఇది మేము ఇచ్చినటువంటి రకం 3232.
ఏమన్నా వైరస్ ఉంది దీనికి?
Virus no virus. నల్లిని తట్టుకుంటుంది. ఆ?
ఇక్కడ రా. ఇది చూపి. ఇది చూడు, ఇది ఎట్లుంది? ఇది ఎట్లుంది? 32 32. ఇది 32 32, no virus, full virus.
Okay.
దా.
దానా?
ఇది కథ ఇట్లా ఉన్నాయి. దా. అక్కడ చూడు ఎట్లుంది, అక్కడ చూడు ఎట్లుంది. అది ఇట్లా పో, అట్లా నిదానంగా దాంట్లో పో. చూపి, ఇక్కడ ఎక్కడైనా ఉందేమో చూడమను. కాపు చూడు ఎట్లుందో.
నా దగ్గర పోనా?
దా, కాపు చూపి.
జూమ్ చేస్తున్నా.
కాపు చూపి.
జూమ్ పగులుతుంది.
కాపు చూపి, అట్లా చూపి. పైన ఎక్కడైనా ఒక వైరస్ చెట్టు ఉందా? ఇన్ని చెట్లు వైరస్ ఉన్నాయి.
దాన్ని తిప్పునా ఒకసారి, అటు తిప్పు, తిప్పు దాన్ని. రైట్, శభాష్.
తర్వాత ఫోటోలు కొట్టుకుంటాం.
32 32 బాగుంది అని చెప్పు.
కూర్చోను కొంచెం అట్నే కూర్చో.
చెప్పు.
30 32 బాగుంది సార్.
32 32.
32 32 బాగుంది సార్.
అందరూ వేసుకోండి, ఆనందంగా ఉండండి.
అందరూ వేసుకురండి, ఆనందంగా ఉండండి సార్.
ఒక ఫోటో పెట్టాను.
అటే ఉన్నాను, అటే ఉన్నాను.
నా డౌట్ ఇక్కడ.
Okay, okay.